అవినీతి తోటలో విరబోసిన రోజా అని తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాల వంగలపూడి అనిత అన్నారు గురువారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ సాక్షాత్తు నగిరి ప్రజలే ఈరోజు బయటకు వచ్చి రోజాను చీకొడుతూ ప్రెస్ మీట్లు పెడుతున్నారని చెప్పారు దళిత మహిళా కౌన్సిలర్కు మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ చేస్తానని చెప్పి నమ్మబలికే ఆవిడ దగ్గర డెబ్బై లక్షలు డిమాండ్ చేసింది నలభై లక్షలు తీసుకుని మున్సిపల్ చైర్మన్ పదవిని కూడా వేలంపాటకు పెట్టింది అని వ్యాఖ్యానించారు ప్యాకేజీకి ఆశపడి వైఎస్ఆర్సీపీలోకి రోజా జాయిన్ అయింది తప్ప ప్రజాసేవ చేద్దామని కాదు అని అనిత అన్నారు పర్యాటక శాఖలు ఇవిడ అవినీతి కనుక మనం చూస్తే లాస్ట్ టైం ఎగ్జాంపుల్ చెప్తున్నా ఆవిడ ఇసుక నుంచి కూడా తైలం తీయగలదు మహానుభావురాలు ఎక్కడ నేర్చుకున్నా గానీ అఫ్ కోర్స్ ఎదా అంటారు కదా యథా రాజా తదా ప్రజ అన్నట్టు యథా నాయకుడు తదా లీడర్ కూడా యథా కార్యకర్త అఫ్ కోర్స్ వాళ్ళ వాళ్ళ నాయకుడు ఎలాగైతే సంపాదించగలరు ఈమె కూడా అలాగే సంపాదించగలరు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు పేరు చెప్పుకొని ఇరవై తొమ్మిది కోట్లు మింగేసింది ఆ విషయాన్ని స్ట్రైట్ అవే నేనే కూర్చొని ఒకసారి ప్రెస్లో మాట్లాడాను దాని గురించి మాట్లాడాను దాని గురించి సమాధానం కూడా ఎవరు చెప్పడానికి కూడా ఈవిడ పర్యాటక శాఖ కింద నాకు అర్థం ఉంది ఏంటంటే నిన్న మొన్నటి వరకు కూడా విశాఖ విశాఖ ఉత్సవని అరుకు ఉత్సవని చెప్పి అనేక రకమైన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టేది పర్యాటక శాఖ ఈ రోజు వరకు విశాఖ ఉత్సవం ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎందుకు చేయలేకపోయారు అరుగు గిరిజనోత్సవం ఈ రోజు వరకు ఎందుకు చేయలేకపోయారు అంటే ఓవరాల్ గా చెప్పాలంటే వీళ్ళకి వీటి మీద ఉండదు ఒక ఒక పర్యాటక శాఖకి సంబంధించి ఒక మంచి హోటల్ మేము ఈ రోజు ఓపెన్ చేసాము అని లేకపోతే పర్యాటక శాఖకి సంబంధించి మేము ఒక పెద్ద ఈవెంట్ ఓపెన్ చేసామని చెప్పానండి వీళ్ళు చేసింది ఏంటో తెలుసా క్రూజు క్యాజినో క్యాజినోలు ఇలాంటివి ఓపెన్ చేయడానికి లేకపోతే బీచ్ వడ్డ తీరం అంత ఈ వైన్ షాప్స్ ఉంటాయి కదా వైన్ షాప్స్ ఓపెన్ చేయడానికి అలాంటి వాటికి వీలు పెట్టినంత దృష్టి ఈ రోజు వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళు పర్యాటక శాఖ మీద శాఖ మీద పెట్టుకోకపోవడం ఈవిడ పర్యాటక శాఖ అన్నది అడ్డం పెట్టుకొని రష్యాలు ఇట్లీలు ఎక్కడ పడితే అక్కడ దుబాయ్లు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళడం వెళ్ళడం ఒక ఎత్తే అయితే ఇవిడ రేంజ్ ఏ రేంజ్ లో ఉన్నదంటే అవినీతి మీకు ఆవిడ బెంజ్ గారు ఊరూరా విల్లాలు ఎక్కడ పడితే అక్కడ సైట్లు ఇవన్నీ ఒకెత్తే అయితే ఆవిడ చెప్పులు పట్టుకోవడానికి ఒక ఉద్యోగి ఆవిడ బీచ్ లో తిరుగుతుంటే చెప్పులు వెనకత్రం మోయడానికి ఇంకొక ఉద్యోగి అంటే మామూలుగా లేదు ఇవిడు ఎవరు పీక్స్ లో ఉందనమాట ఇలాగ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ భారతి గారికి కూడా జరగదండి బాబు నాకు తెలిసి భారతి గారు చెప్పులు పట్టుకున్నట్టు అక్కడ నేను కనిపించలేదు అవన్నీ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పులు పట్టుకున్నట్టుగానే వాళ్ళు ఉద్యోగి ఎక్కడ కనిపించలేదు బట్ రోజా రెడ్డి గారు చెప్పులు పట్టుకోవడానికి మాత్రం ఒక ఉద్యోగి ఈరోజు మనకి రెడీ అయ్యాడు అంటే ఇలా ఉంది వీళ్ళ పరిస్థితి వీటితో పాటు ఇప్పుడు చూస్తే వీళ్ళ తాలూకా గ్రావెల్ పనులు కానీ గ్రావెల్ అమ్మకాలు కానీ అదే విధంగా క్వారీ అమ్మకాలు కానీ ఆఖరికి ఇంకో విషయం చెప్పన ఏం చేస్తుంది తెలుసా నేను అడిగితే నిజంగా మధ్య పోయింది ఇలా కూడా సంపాదించచ్చా అనిపించింది ఆర్టీఓ ఆఫీసుని ఎంఆర్ఓ ఆఫీసుల్ని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్ని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అప్ చెప్పింది అప్ చెప్పి ఆవిడ ఎవరైనా ఆవిడే క్రియేట్ చేస్తుంది ప్రాబ్లం రావడా వాళ్ళే క్రియేట్ చేస్తారు వీళ్ళ దగ్గరికి వస్తారు వీళ్ళు క్లియర్ చేస్తారు దానికి కమిషన్ అంటే నగరి ప్రజలు అడుగు తీసి అడుగు వేయాలంటే ఆ ట్యాక్స్ కట్టకుండా వాళ్ళు అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నారు అది ఈరోజు ఆవిడ పరిస్థితి నగరి ప్రజల్ని కూడా అంటే ఏమంటానంటే ఓకే నువ్వు నువ్వేం చేసుకుంటావో ఏం చెందుకుంటావో పక్కన పెడితే ఒక దళితురాలు దగ్గర నలభై లక్షల రూపాయలు తీసుకొని ఈ రోజు వరకు కూడా ఆ డబ్బులు పే చేయకుండా తిరిగి ఇవ్వకుండా ఆవిడ్ని ఇబ్బంది పెట్టి ఆవిడ ప్రెస్ వరకు వచ్చిన తర్వాత కూడా దానికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదనుకున్నట్టుగా నువ్వు చూసిన బిహేవియర్ చూడు అది నిజంగా హాస్యాస్పదం ఎందుకంటే ఎవరి మీద ఏదైనా ఒక ఆరోపణ వచ్చింది అంటే ఆ ఆరోపణ నిజమా అబద్ధమా లేకపోతే మీరు చూసుకోండి మీరు ఎంక్వైరీ చేసుకోండి అని ఏదో ఒక రకంగా బయటకు వచ్చి ఒక మాట మాట్లాడే పరిస్థితి ఉంటుంది ఈవిడ మాట్లాడితే ఇలాంటి ఏదో అంటే గులివిందుకు కోర్సుకట్ట కింద మచ్చ తెలియదు అంటే ఈవిడ కింద ఉన్న మచ్చ ఈవిడ తెలియట్లే బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి ఈ రోజు మనం కొత్తగా షర్ఫ్లా గారి గురించి ఇవి మాట్లాడుతుంది అరే రాష్ట్రంలో ఇంతమంది అమ్మాయిల అక్రమ రవాణా జరుగుతుందని సాక్షాత్తు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం వచ్చిన డేటా చూసి ఈ రోజు వరకు స్పందించదే మరి నిన్న మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రోడ్ల మీదకి వచ్చి సీసాలు మొదలు కొట్టిన ఇదే రోజా ఈ రోజు ఎందుకు వైన్ షాప్ దగ్గరికి ఆ కల్తీ మధ్య సీసాలు ఎందుకు పగల కనీసం మంత్రివర్గంలో కూర్చుంది కదా ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి గల్తీ మధ్యని ఇచ్చి ఎందుకు మహిళలు తాలిగొడ్లు తెంచుతున్నారని చెప్పలేకపోతుంది ఈ రోజు అంటే ఒక రకంగా చెప్పాలంటే బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని శర్మిలా గారిని తిట్టడానికి వీవిడు బయటకు వచ్చి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి మార్కులు పడతాయి అనుకుంటుందా గానీ ప్రజల దగ్గర మార్కులు పడాలంటే అవినీతి గురించి అవినీతి చేయకూడదు ప్రజలు రక్షించుకోవాలనే మినిమం కామన్ సెన్స్ లేకుండా ఎన్ని సంవత్సరాలు రాజకీయాలు చేశారా మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి హత్యలు జరుగుతున్నాయి రోజు ఒకడు బయటకు వచ్చి పేగలు కోసేస్తున్నాడు ఆకలి ప్రేమించలేదని చెప్పి కత్తులతో దాడి చేస్తున్నాడు బ్లేడులతో దాడి చేస్తున్నారు ఇలాంటి వాళ్ళందరి గురించి ఒక రోజు కూడా మాట్లాడవే నీ నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఎలక్షన్ లేకపోతే నేను మళ్ళా నువ్వు ఏ పొజిషన్లో ఉంటావు ఒకసారి ఆలోచించుకో ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఒకనొక సందర్భంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఆ వనసాక్షి ఇష్యూని రిస్టేశ్వరి ఇష్యూని రెండింటి ఇష్యూని కూడా ఓక కదా ప్రసంగాల కింద మాట్లాడే మరి ఈ రోజు చంద్ర జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంతమంది ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతుంటే వీటి మీద ఎందుకు మాట్లాడవు ఈరోజు అంటే ఆ కనీసం ఈ రోజు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే రోజా మాట్లాడితే బయట ఆడవాళ్ళు కూడా ఈవిడు మాట్లాడుతుందా సిగ్గుపడే పరిస్థితి ఈరోజు అంత దారుణంగా మాట్లాడుతున్నారు ఈవిడ మాట్లాడుతుంది మాట్లాడితే లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఆ షర్మిలా గారిని ఈ రోజు షర్మిలా గారిని నేను మాట చెప్పాలి మీ అందరికీ కూడా షర్మిల గారు టాపిక్ వచ్చింది కూడా చెప్పారు షర్మిళ గారు కాలు కడుక్కొని నెత్తిన నీళ్లు జల్లుకోండి వైఎస్ఆర్ సిపి నాయకులు అందరూ ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి అండ్ భారతి జల్లుకోవాలి ఆ రోజు ఆవిడ పాదయాత్ర చేయలేకపోతే ఈ రోజు మీరు ఆ సీట్లో కూర్చునే వాళ్ళే కాదు ఆవిడ గురించి కూడా వీళ్ళు మాట్లాడతారు ఈవిడ బయట బయటకు వచ్చి విమర్శించటం అంటే విషయం ఏంటంటే వీళ్ళు ఒక అవినీతి కోపంలో ఎంచుకుని ఏదో చైర్పర్సన్ పదవి వస్తుంది కదా అని ఆశపడి నీ చేతిలోకి తీసుకెళ్లి ఒక నలభై లక్షల రూపాయలు ఇస్తే తిరిగి ఇమ్మంటే దానికి కూడా బేరాలాడి ఆవిడని బెదిరించే పరిస్థితి తీసుకొస్తే కడుపు మండి రోజు ఆవిడ బయటకు వచ్చి సుమారుగా నాకు ఇలా అన్యాయం జరిగింది అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితి నేనేమంటానంటే ఎవరు ఎక్కడ చీమ జగన్ జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరైనా మాట్లాడినా లేకపోతే ఇంకెవరి గురించి భారతమ్మ గురించి ఎవరైనా మాట్లాడినా చీమ చుటుక్కుమన్నా రోడ్డు మీదకి వచ్చేసి నానా యాగి చేసేసి అమ్మనాభూతులు కూడా తిట్టేసి వాళ్ళ మహిళలా లేకపోతే ఒక స్థాయిన నాయకులను ఆలోచించకుండా అమ్మనాభూతులు తిట్టే ఈ ద గ్రేట్ బురదలో వికసించిన ఈ రోజా పరిస్థితి ఏంటంటే ఈ రోజు ఎందుకు మాట్లాడట్లే నిన్న మొన్న నేను అసలు ఏంటి ఏంటి బ్యాక్గ్రౌండ్ అని నేను వెరిఫై చేశాను వెరిఫై చేస్తే వాళ్ళు ఒకళ్ళు క్లియర్ గా ఒక పెద్ద ఆవిడ అన్నాడనమాట నగరీ పొమ్మంటుందండి జబర్దస్త్ రమ్మంటుందండి ఆవిడని అందుకే పాప ఈ పరిస్థితి ఇలా తయారైంది అని ఆవిడ ప్రస్థానం గురించి జస్ట్ మనం వాచ్ చేసుకుందాం చేసుకుంటే ఒకనొక సమయంలో వైఎస్ఆర్సీపీలోకి ప్యాకేజ్ గురించి వెళ్ళిన ఈవిడ అంటే ఇంచుమించుగా ఆ రోజుల్లో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కోటి రూపాయల ప్యాకేజ్ ఏదో ప్యాకేజ్ కింద వైఎస్ఆర్సీపీలోకి టీడీపీ నుంచి జాయిన్ అయింది సో ఆ ప్యాకేజీ నుంచి ఆ గెంజ్ నుంచి ఈ రోజు బెంజ్కి వెళ్ళింది ఆవిడ ఎలాంటి ప్రస్థానం అంటే ఆవిడది ఈ రోజు ఒక కోటి రూపాయలు ఆవిడ ఆ రోజు జస్ట్ దాన్ని ప్యాకేజ్ తీసుకుని వెళ్ళినా కూడా ఈ రోజు నాలుగున్న నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో కొన్ని వందల కోట్లకి అధిపతి అయింది ఎలా పర్యాటక శాఖలో అన్ని డబ్బులు ఉన్నాయా లేకపోతే ఏపీఎస్సి అంత దోచుకున్నదా అంటే ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఏపీఎస్సీ చైర్మన్ గా ఉండేటప్పుడు కూడా ఫైల్ మీద సంతకం పెట్టాలంటే మేము అందరూ జే ట్యాక్స్ అంటున్నాం కానీ జే ట్యాక్స్టిట్యూట్ ఇంకో ట్యాక్స్ ఉంది ఆ ట్యాక్స్ రోజా ట్యాక్స్ ఆ రోజు ట్యాక్స్ కట్టాలి సో అక్కడ మొదలైంది ఈవిడ అవినీతి తాలూకా ఇది అక్కడ నుంచి మొదలై ఏమైందంటే పాపం ఈవిడేమనుకున్నదంటే నగరి ప్రజలందరూ చాలా అమాయకులు నన్ను రెండోసారి కూడా గెలిపించేశారు వీళ్ళ తాటలు తీసేయాలి అని అనుకుందో ఏంటో ఎక్ ఐదు మండలాలకి ఐదు ప్లేసెస్ కి ఐదుగురు బినామీలు పెట్టుకుంది ఒక్కొక్క బినామీ ఏంటంటే వడమాలపేట నిండ్ర పుత్తూరుకి ఏం చేసిందంటే అన్న రాంప్రసాద్ రెడ్డికి రాసిచ్చేసింది విజయపురం మండలాన్ని కుమారస్వామి రెడ్డి ఇంకో తమ్ముడికి రాసిచ్చేసింది నగరి మండలాన్ని ఏం చేసిందంటే సమన్వయం చేయాలి కదా మరి వాళ్ళ వైపు ఇద్దరు అంటే ఇటువైపు వాళ్ళు ఇద్దరు ఉంటారు కదా వాళ్ళ భర్త తమ్ముడికి నగరి మండలాన్ని రాసిచ్చేసింది నగరి టౌన్ ని పాపం వాళ్ళ భర్తకి రాసిచ్చింది ఓవరాల్ గా ఐదు మండలాల్ని ఒక ఐదుగురికి అప్పచెప్పేసి ఈవిడ హ్యాపీగా పర్యాటక శాఖ పేరు పెట్టుకొని స్టేజ్ షోలు చేసుకునే వాళ్ళు పొట్ట కూడా కొడుతుంది ఎందుకంటే స్టేజ్ షోలు చేసుకునే వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చి పర్యాటక శాఖలో ఏదో డాన్స్ చేశారంటే ఒక అర్థం ఉంటుంది ఏకంగా పర్యాటక శాఖ మంత్రి రోడ్డు మీదకి వచ్చి అంటే పర్యాటక శాఖలోని కూడా స్టే షోలు చేసుకున్నా పొట్టకూడదు ఎంతవరకు న్యాయం అమ్మ రోజు ఒకసారి ఆలోచించు నీ వల్ల వాళ్ళు కూడా ఎలా గెలబోతున్నారంట నీ తైతే చూడలేక అంటే పర్యాటక శాఖ అంటే ఆవిడ ఏమనుకుందంటే ఆవిడ పర్యాటించాల్సిన ప్లేసులు గురించి మాట్లాడుకునే శాఖ అనుకుందో ఏంటో తెలియదు కానీ పర్యాటక శాఖకి ఈ రోజుకి కూడా ఇన్ని ఇంత డబ్బులు కేటాయించేమో అనేది సెంటిమెంట్ ఏదైనా ఒకసారి వర్కౌట్ అవుతుంది అమ్మ బాబు బుజ్జి కన్నా అని చెప్పి బొగ్గలు నొక్కేసి తలలు నిమిరేసి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగిన తర్వాత ఈరోజు ప్రజల పరిస్థితి ఏంటో తెలుసా ఒక్క ఛాన్స్ అయిపోయి ఒక్క ఛాన్స్ అయిపోయింది ఇంకో ఛాన్స్ నో మోర్ ఛాన్సెస్ ఫైటింగ్ అయిపోయింది ఫస్ట్ ఛాన్స్ ఇస్ లాస్ట్ ఛాన్స్ అయిపోయింది ఇంకా అక్కడితో క్లోజ్ ఈరోజు విషయం ఏంటంటే ఎన్నికల సంకారం పూరించే ముందు అతని మాట నిన్న వినలేదేమో మీరు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ నుంచి సంతోషంగా దిగిపోతాను రాజ్యాధికారి ఇచ్చేయాలంటే సంతోషంగా ఇచ్చేస్తానని చెప్పి వచ్చే స్టేజ్కి వచ్చాడంటేనే అక్కడే క్లియర్గా అర్థమవుతుంది కరెక్ట్గా ఫిఫ్టీ డేస్ టు సిక్స్టీ డేస్లో ఎలక్షన్కి వెళ్ళబోతున్నాడు ఎలక్షన్కి వెళ్ళబోతున్న టైంలో ఈ రకంగా మాట్లాడడం అన్నది చూస్తా ఉంటే అతను ఓటమి ఆల్రెడీ ఒప్పుకుంటున్నాడు ఈరోజు ఏదో మేకపోతు గాంభీర్యానికి లేకపోతే నిజంగా నేను ఒకటే వెళుతున్నాను నిజంగా అతను వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ కుప్పంతో సైతం గెలిచేస్తామన్న ఆలోచన ఉన్నవాడికి ఎక్కడో రాజాంలో వాడిని పాయిలో పెట్టి తీసుకొచ్చి పెట్టడం లేకపోతే ఎక్కడో ఉన్నవాళ్ళని తీసుకొచ్చి ఇంకో దగ్గర పెట్టడం ఎందుకు ఈ షఫరింగ్స్ ఎందుకు ఎందుకు ఈ బంతాటలు ఎందుకు నిజంగా ఈ కాన్ఫిడెన్స్ ఉంటాయి అంటే ఏంటంటే అక్కడ ఉన్న చెత్తకేమో పెర్ఫ్యూమ్ కొట్టి కొత్తగా తీసుకొచ్చి ఇంకో దగ్గర పెట్టడమా దాన్ని మా రాష్ట్రంలోకి ఎవడో అడుగు పెట్టకూడదు అదే మా సిద్ధాంతం మీరు ఏం మాట్లాడుతున్నారండి ఎవడెవడో వచ్చేసి రాష్ట్రంలోకి వచ్చేస్తే మరి పరిస్థితి ఏంటి సిగ్గుపడాలి నిజం పర్యాటక శాఖ కానీ సంథింగ్ ఈ ఎవరు ఈ ఐటీ మినిస్ట్రీ కానీ వీళ్ళందరూ ప్రతి ఒక్కరు దాహోస్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి కంపెనీలను ఆహ్వానిస్తూ ఉంటే ఇక్కడ ఉన్న కంపెనీలు పక్కకు పక్క రాష్ట్రాలకు పంపించేసే వ్యక్తి ఈరోజు నిజంగా దావోస్కి వెళ్ళి మాట్లాడాలంటే ఉండాలి అందుకే భయపడి వెళ్ళట్లేదు నా ఉద్దేశంలో ఆ చలి స్వెటర్లు అవన్నీ అయిపోయినాయండి ఈ మధ్యకాలంలో ఉన్నది ఏంటంటే పరిస్థితి మాట్లాడాలి వెళ్ళి కనీసం ఇంగ్లీష్ లో మాట్లాడాలి కదా మినిమం ఇంగ్లీష్ లో మాట్లాడాలి ఇట్స్ వెరీ లాంగ్ క్వశ్చన్ ఇట్స్ వెరీ లాంగ్ క్వశ్చన్ ఆ ఒక్క మాట అనేది వచ్చేసాడు ఆయన అంతే అందుకు ఇంకేయలేదు ఇంగ్లీష్ రాక వెళ్ళలేదు అంటారా మాట్లాడడం రా ఇంగ్లీషే కాదు తెలుగు కూడా మాట్లాడడం రాదు మాకు చూసి చదవడం రావట్లేదు నేను నెత్తిపోకూడదు అంటే నా మీద కేసు పెడతారు రెండు నెలలు అసలాగా కేసులు పెడితే ఆగేవాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాదండి ఎవడు కూడా అనుకుంటాడు కానీ ఒకటి మాత్రం క్లియర్ అండి ఈ రోజు ప్రతిపక్షాలకి సమాధానం చెప్పినా చెప్పకపోయినా టీడీపీ వాళ్ళకి ప్రతిపక్షాల లెసన్స్ మాకు సమాధానం చెప్పినా చెప్పకపోయినా జనసేనకి సమాధానం చెప్పినా చెప్పకపోయినా జగన్మోహన్ రెడ్డి ఈరోజు షర్మిలా గారు చేసిన ఆరోపణలకి డెఫినెట్గా సమాధానం చెప్పి తీరాల్సిందే ఎందుకంటే ఒకనొక సందర్భంలో నీ సొంత చెల్లి నీ గురించి పాదయాత్ర చేసి నువ్వు జైల్లో ఉంటే నీ కుటుంబాన్ని అంతటినీ కూడా కంటికి రెప్పలా చూసుకొని నీ కుటుంబంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా నీ పార్టీకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇంచుమించుగా ఆడదై ఉండి కూడా రెండు వేల కిలోమీటర్ల పైన పాదయాత్ర దుమ్మడి రాష్ట్రంలో పాదయాత్ర చేసి నిన్ను ఆ రోజు ప్రతిపక్షంలో కూర్చునే దానికి ఒక రకంగా చెప్పాలంటే ఒక మెయిన్ టూల్ కింద ఆవిడ ఉపయోగపడితే ఈరోజు అలాంటి ఆవిడ మనసు విరిగిపోయి బయటకు వచ్చి ఒక పార్టీకి పీసీసీ ఒక పార్టీకి అధ్యక్షురాలుగా వెళ్లి ఈ రోజు నీ మీద ఆరోపణలు చేస్తున్నారు అంటే నువ్వు డెఫినెట్ గా దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ రోజు కుటుంబ వ్యవహారమా లేకపోతే ఆ వ్యవహారమా ఈ వ్యవహారమా కాదు ఈ రోజు మాట్లాడితే కుటుంబాలను చీలుస్తున్నారు చీలుస్తున్నారు చీలుస్తున్నారని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి అరే కుటుంబాల గురించి వచ్చినట్టు రోడ్ల మీదకి వచ్చి వాగుడు వాగుతున్న నీ పక్కన కూర్చుని నీ మంత్రివర్గంలో ఉన్న మంత్రులకి నువ్వు కనీసం ఒక మాట చెప్పలేకపోయి వాగు అని బెకిల్ నవ్వులు నవ్వావు ఈ రోజు నువ్వు కుటుంబాల గురించి మాట్లాడుతున్నావా నువ్వు ఎంత కూడా ఎంతమంది కుటుంబాలను చీల్చావు నువ్వు ఈరోజు ఈరోజు ఎవరిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద నువ్వు ఆరోపణలు చేయిస్తున్నావు అంటే ఓవరాల్ ఏదో అంటారు కదా జగన్ అన్న వదిలిన బాణం కాస్త ఈ రోజు తిరిగి ఆయనకే గురిపెట్టే పరిస్థితి ఈ రోజు కనిపించింది అంటే వాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడినా అది మా స్క్రిప్టే అంటారు అది రోజు శర్మలా గారే కాదు రేపు పొద్దున విజయమ్మ గారు బయటకు వచ్చి నా కొడుకు ఇలా అంటూ దుర్మార్గుడు దుష్టుడు అని చెప్పినా కూడా ఎల్లో కలర్ ఎల్లో స్క్రిప్ట్ వచ్చింది అని మాట్లాడతారు ఆఫ్ కోర్స్ ఈ రోజు షర్మిలా గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన మనిషి కాదు మేం స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడటానికి ఆవిడ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన మనిషి అయితే కాదు నెక్స్ట్ ఆవిడ ఇంతకు ముందు వాళ్ళ అన్న వాళ్ళ అన్నయ్య గురించి పాదయాత్ర చేసింది ప్రసంగాలు ఇచ్చింది వాళ్ళ అన్నని రక్షించుకుని అడిగింది అన్నని కాపాడుకోవడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేసింది ఆవిడ అటువంటి సందర్భం నుంచి తర్వాత ఒక పార్టీ పెట్టింది పార్టీని ఈ రోజు ఈ మధ్య కాలంలో తెలంగాణలో పాదయాత్ర చేశారు అంటే ఓవరాల్ గా చెప్పాలంటే రాజకీయంగా పరిణితి చెందిన వ్యక్తికి ఈ రోజు మేము స్క్రిప్ట్ ఇస్తే అవసరం లేదు కడుపు మండితే చాలు ఆవిడకి ఇప్పుడు జరిగింది అదే కడుపు మండింది రోడ్డు మీదకి వచ్చింది వాళ్ళ అమ్మగారు చేస్తున్న అవినీతి అక్రమాల గురించి ప్రజలందరి తరఫున పోరాటం చేస్తాము